Hi friends, అందరికీ welcome to our channel Moulalibee githolla. So already మీకు తమ్మునేలు చూసే అర్థమయ్యే ఉంటుంది. ఫైనల్లీ మేమైతే మళ్ళీ ఢిల్లీకి అయితే తిరిగి ప్రయాణం అయితే చేస్తున్నాము. సో ఢిల్లీకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ నుండి రైస్ బ్యాగ్స్ కానివ్వండి, పప్పులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మా అమ్మ నాన్న అత్తమ్మ వాళ్ళ నుండి అయితే ఇంటి నుండి అయితే తీసుకొని వెళ్తామన్నమాట. సో మేము ఎక్కే train అయితే తిరుపతి నుండి స్టార్ట్ అయ్యింది. తిరుపతి నుండి స్టార్ట్ అయ్యి నిజాముద్దీన్ వరకు ఉంటుంది. తిరుపతిలో అయితే మార్నింగ్ 6 o'clock start అవుతుంది. కర్నూలుకి వచ్చేసరికి 12 అలా అవుతుంది. సో మేము ఇంటి దగ్గర నుండి 9 కంతా బయలుదేరిపోయాము. సో 9 కంతా బయలుదేరి కర్నూలుకి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు మంచి మంచి వ్యూ అయితే ఉంటుందన్నమాట. చుట్టూ కొండలు, చెట్లు, చాలా బాగుంటుంది వాతావరణము. సో ఇంకా ఫైనల్గా ఒక 2 hours 2.5 journey అయితే చేసి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము, కర్నూలు సిటీ రైల్వే స్టేషన్కి.
పోతాలి పోతాలి బండి అడిగి ఎందుకు పోతాలి పని పోతాలి పోతాలి.
అక్కడ వాళ్ళు ఎందుకు అడుస్తున్నారంటే అక్కడ ఆటో పెడితే ఫైన్ అనేది వేస్తారంట, అందుకోసము అక్కడ ఆటో పెట్టొద్దని అడుస్తున్నారు. బట్ మాకు చూస్తే చాలా లగేజ్ అయితే ఉన్నది కదా, రైస్ ప్యాక్స్ కానివ్వండి ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకోసం కొంచెం దగ్గరకు వస్తే మాకు నియర్ బై అవుతుంది మోసుకోవడానికి అని చెప్పి అలా తీసుకొచ్చాము. ఇంకా ఫైనల్గా లగేజ్ అయితే మొత్తం తీసుకొని train కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉండగా మేము ఎక్కాల్సిన train అయితే వచ్చేసింది. అక్కడ కనబడుతున్న అమ్మాయి వాళ్ళ ఫాదర్ని అయితే గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత చెప్తాను. ఇంకా train రాగానే మొత్తం లగేజ్ అంతా ఎక్కించడానికి 5 minutes అయితే పట్టింది. లగేజ్ అంతా ఎక్కించేసి మా డాడీ అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా అమ్మాయి వాళ్ళ నాన్నగారి గురించి అయితే గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా. సో వాళ్ళు ఏంటంటే అమ్మాయికి అగ్రికల్చర్ BSc study చేసిందంట.
జాబ్ అయితే వచ్చింది. అమ్మాయికి హిందీ రాదు, ఏమీ రాదు, ట్రైనింగ్ కోసం ఒక్కతే వస్తుంది. మరి వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు కదా అంటే వాళ్ళ ఫాదర్ హైదరాబాద్ వరకే వస్తాడంట. అక్కడ నుండి వాళ్ళ ఫ్రెండ్తో కలిసి వస్తుంది ఆ అమ్మాయి. సో ఎంత ధైర్యం ఉండాలి చెప్పండి, అంత దూరము లాంగ్వేజ్ తెలీదు, ఏం తెలీదు, సిటీ కానీ సిటీకి రావాలంటే చాలా ధైర్యం ఉండాలి కదా. అందుకే చెప్పాలనిపించి ఎవరైనా ఇన్స్పైర్ అవుతారు అని చెప్పి చెప్తున్నాను అంతే. ఇంకా అలా ట్రైన్లో వెళ్తూ ఉండగా మొత్తానికి ఇక్కడ నది అయితే కనబడుతుంది కదా, ఇది కుందు నది అన్నమాట. కర్నూలుకి డోన్కి మధ్యలో ఉంటుంది అనుకుంటాను, ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలీదు. సో ఇంకా అలా నదిని ఎంజాయ్ చేస్తూ వ్యూని ఎంజాయ్ చేస్తూ మొత్తానికి మా నాన్న ప్యాక్ చేపించిన ఆలు చిప్స్ పాలకోవా అయితే తింటూ అలా ఎంజాయ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే ట్రైన్లో ఎక్కితే అస్సలు అంటే అస్సలు మేల్కొనన్నమాట. ఎక్కానా లగేజ్ అంతా సర్దానా పైన ఎక్కి పడుకున్నానా, నాది ఎప్పుడు చూసినా అప్పర్ బెర్త్ వస్తుంది, బట్ ఇప్పుడు లోయర్ వచ్చింది. ఇంకా నేను మేల్కోవడానికి కారణం ఏంటి అంటే ఇదిగో ఈ వీడియోలో కనబడుతున్నాడు కదా బుడ్డోడు, ఆ బుడ్డోడు అల్లరి మామూలుగా ఉండదు అసలు. ఎంత అల్లరి చేస్తున్నాడంటే అసలు ఎవరికి నిద్ర కూడా పట్టదు, అంత అల్లరి చేస్తున్నాడు. చూడండి వీడి అల్లరి ఎలా ఉందో మీరే ఒకసారి.
क्या है, क्या है, ये क्या है ये?
ఏం చేస్తున్నాడు?
నాకు వస్తున్నాయి నాకు.
अच्छा है ना, अच्छा अच्छा है, अच्छा है।
ఇక్కడ తిప్పి ఇక్కడ తిప్పి చెప్పి.
देखो उधर देख, उधर देख, उधर देखना। इधर साइड साइड। हाँ फिर से करो, हाँ ऐसे। और थोड़ा, बस बस बस, और थोड़ा करो, और एक बार।
చూసారు కదా బుడ్డోడి అల్లరి మామూలుగా లేదు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము తీసుకున్న food bread omelette, poha, puri అయితే తీసుకున్నాము. ముగ్గురికి కలిపి అదే సరిపోయిందా అని అనుకుంటున్నారా? మేము ఆల్రెడీ ఒక ముందు రోజు తినడానికని చెప్పి ఫ్యామిలీ క్యారేజ్ అయితే తీసుకొని వచ్చాము. నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. రీజన్ ఏంటి అంటే మా చచ్చకి తినేటప్పుడు ఏదైనా కానీ వీడియోలు తీయడము, I mean మాట్లాడడము ఇలాంటివన్నీ నచ్చవు, అందుకోసమే తీయలేదు. మరి ఇప్పుడు ఎలా తీసావు అంటే మా చాచా మూడ్ బాగుంది ఇప్పుడు, అందుకోసమే తీసాను. ఇంకా అలా తినేసి బుడ్డోడితో మళ్ళీ కాసేపు ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అలా ఉండగానే ఇంకా మొత్తానికి train అయితే వచ్చేసింది ఢిల్లీకి. మొత్తం మేము 28 అవర్స్ journey చేసాము కర్నూలు నుండి ఢిల్లీకి. ఇంకా ఢిల్లీకి స్టేషన్ రాగానే మేమైతే లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. అక్కడ కడుతున్నాడే అదే క్యారేజ్ అనమాట. ఇంకా ఢిల్లీలో train దిగగానే మా మరిది అయితే వచ్చాడు. నేను మా మరిది కబుర్లు చెప్పుకుంటూ ఇంకా లగేజ్ అయితే మోసుకొని వెళ్తున్నాము. మా చాచా మా హస్బెండ్ అయితే ఆల్రెడీ రైస్ ప్యాకెట్స్ ఇవన్నీ తీసుకొని అటు సైడ్ అయితే షిఫ్ట్ అయిపోయారనమాట. ఇంకా లగేజ్ అంతా షిఫ్ట్ చేసుకొని క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము రూమ్కి అయితే వెళ్ళడానికి. మొత్తము క్యాబ్కి అయితే మాకు 500 అయితే పడింది వెళ్ళటానికి. క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా లగేజ్ అంతా క్యాబ్లో పెట్టుకొని ఇంకా మొత్తానికి అయితే రూమ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఢిల్లీలో అని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెట్రోల్ డీజిల్ వాడరు, పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందని గ్యాస్ పెడతారు, దానివల్ల వెహికల్స్ అనేటివి చాలా స్లోగా వెళ్తాయి అన్నమాట. ఇంకా మా బాబాయ్ వీడియో తీయొద్దని చెప్పి ఫోన్ అడ్డం పెట్టుకుంటున్నారు చూడండి. ఇంకా అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ మొత్తానికైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాము.
నాకు తెలిసి నేను వచ్చే ముందు రోజే వర్షం అయితే పడింది అనుకుంటాను నోయిడాలో, మమురాలో. చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నది గల్లీ అనేది. ఇంకా మొత్తానికి చేరుకొని లగేజ్ అయితే దించుకుంటున్నాం అనమాట కార్లో నుండి రైస్ బ్యాగ్స్ ఇవన్నీ. మేము రావడానికి 1.5 అవర్ టైం అయితే పట్టింది. మామూలుగా 45 మినిట్స్లో వచ్చేస్తాము. ట్రాఫిక్ వల్ల ఇంకో 45 మినిట్స్ ఎక్స్ట్రా అయిపోయింది అన్నమాట. ఇంకా వచ్చేసి లగేజ్ అంతా సర్దుకొని ఫుడ్ అయితే చేసుకొని తినేసి పడుకున్నాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఇంకా ఢిల్లీలో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేస్తే అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం.